Hi friends, welcome back my channel. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? యూట్యూబ్ తమ్ముళ్ళు చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఏం చెప్తున్నాను అనుకుంటున్నానంటే ఈరోజు కొత్తగా వచ్చే గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కువైట్కి రావాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. సో కొత్త వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎలా రావాలో తెలియదు. కొంతమంది ఏజెంట్ల ద్వారా రావాలని అనుకుంటారు, కొంతమంది ఏదంటే తెలిసిన వాళ్ళ ద్వారా రావాలనుకుంటారు. సో అలాగా ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు తెలియని వాళ్ళు అయితే ఏజెంట్ల ద్వారా రావాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే రావచ్చు, కానీ ఏజెంట్ల ద్వారా ఏంటంటే కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో మోసం చేస్తారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్గా మీరు చూసారు, ఒక అన్నమయ్య జిల్లా అతను అయితే ఇలాగే శివ అన్న అతను కూడా ఎడారిలోనూ చాలా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి మొన్న రీసెంట్గా వీడియో వచ్చింది సోషల్ మీడియాలో. సో అలాగే వెస్ట్ గోదావరి అతను కూడా ఇలాగా ఎడారిలో పెట్టారు అని చెప్పేసి అతను కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఇలాగ కొంతమంది చాలా ఇబ్బందులు పెడతారు ఫ్రెండ్స్. సో దాని గురించి ఏంటంటే నేను మీకు కొంత నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకు కంపల్సరీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే ఫ్రెండ్స్. ఎందుకంటే తెలిసిన వాళ్ళు అయితే అక్కడ పని ఏంటి అన్నది, అక్కడ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటన్నది తెలుస్తుంది. సో వాళ్ళ ద్వారా కూడా ఏదైనా ఇబ్బంది అయినా సరే మీరు వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేసుకోవచ్చు. సో ఏంటంటే తెలియని వాళ్ళు కొంతమంది ఏజెంట్స్ ద్వారా రావడం వల్ల కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. సో ఏంటంటే దాని గురించి కూడా సో అది పట్టించుకుంటారు కొంతమంది, కొంతమంది ఏంటంటే పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు తీసుకుని, కొంతమంది ఎక్కువ డబ్బులు తీసుకుని నష్టపోతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పని లేక, లేకపోతే పని చేసినా చాలా కష్టమైన పని చెప్తూ ఉంటారు. సో దానివల్ల చాలా ఇబ్బందులు పడతారు ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత. కొంతమంది అయితే ఇళ్ళలో చాలా నరకం చూస్తారు, కొంతమంది అయితే చాలా బాగుంటుంది. అందరూ అలా ఉంటారని చెప్పను, అందరూ మంచోళ్ళని చెప్పను, చెడ్డోళ్ళని చెప్పను. కొంతమంది చాలా మంచోళ్ళు ఉంటారు, అలాగని చెప్పేసి కొంతమంది ఉంటారు. కొంతమంది కూడా కొంచెం పని ఎక్కువ ఉంటుంది, సరైన ఫుడ్ ఉండదు, ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది వాళ్ళకి చాకులు ఉంటాయి, ఎడార్లు ఉంటాయి. అలాంటి వాళ్ళకి అక్కడికి అంటే మెయిన్ ఏంటంటే వర్క్ పర్పస్ ఏంటన్నది మాత్రమే మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వచ్చి పని ఏంటి, మనం ఏ పని మీద వస్తున్నాం అన్నది మాత్రం మెయిన్ ఆలోచించాలి. ఎందుకంటే మనం వచ్చి పని మీద ఏం పని మీద వస్తున్నాము, డ్రైవింగా, లేకపోతే కుకింగా, లేకపోతే హౌస్ బాయా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా వర్క్ అన్నది మెయిన్ ముందు మీరు కనుక్కోండి ఫ్రెండ్స్. నేను మీ అందరికీ నేను ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఒపీనియన్ ఏంటంటే మీరు ఏదైనా స్కిల్ డెవలప్ చేసుకుని రావడం బెస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి ఏదైనా స్కిల్ స్కిల్ ఉంటే ఫ్రెండ్స్ మనకి బాగుంటుంది. ఇక్కడ కంపెనీ అది మీదైనా చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే మాత్రం డ్రైవింగ్కి ప్లస్ కుకింగ్కి దానికైతేనే కొంచెం వాల్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దానికన్నా హౌస్ బాయ్ వచ్చినా ఏదొచ్చినా అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది, మీరు ఏదైనా స్కిల్ డెవలప్ చేసుకోండి. కంప్యూటర్ ఆపరేటింగ్ కానీ, లేకపోతే ఏదైనా టెక్నికల్గా ఏదైనా మెకానికల్ కానీ, లేదంటే కనుక ఫిట్టర్ కానీ ప్లంబింగ్ కానీ ఏదో ఒకటి వర్క్ మీరు స్కిల్ డెవలప్ చేసుకుని ఏసీ మెకానికల్ కానీ, లేదా కార్స్ మెకానికల్ కానీ ఏదైనా సరే నేర్చుకుని మీరు ఇక్కడికి వస్తే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు మంచి జాబ్ ఉంటుంది, మంచి ఉద్యోగంతో పాటు మంచి శాలరీస్ ఉంటుంది. అది కంపెనీ పర్పస్ అయితే మీరు కంపెనీలో రావాలనుకుంటే కనుక ఈ స్కిల్ డెవలప్ చేసుకుని మీరు కంపెనీతో మీరు కంపెనీ వీసా మీద వస్తే మీకు మంచి డబ్బులు ఉంటాయి ఫ్రెండ్స్. అది దానికి సూనకం ఇస్తారు, ఏదైనా స్కిల్ ఉంటే దాని ద్వారా రావచ్చు. లేదంటే కనుక మన ఖాదీ మక్క మీద కూడా కొంతమంది చేసుకుంటారు. సరేనా ఫ్రెండ్స్? అది ప్లస్ ఏంటంటే అలాగే ఫ్రెండ్స్, ఇంకా కువైట్లో కూడా చాలామంది నాకు తిండి పెట్టరు, లేకపోతే నాకు బట్టలు ఎవరు, లేదంటే నాకు మంచినీళ్ళు ఎవరు అని అంటున్నారు. కానీ అందరూ అలా ఉంటారు ఫ్రెండ్స్. కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. అలాగని అందరూ చెడ్డోళ్ళనే కాదు, అలాగని అందరూ మంచి వాళ్ళని అంటలేదు. సో ఎవరో ఎందుకు, మా ఫ్యామిలీ చూసుకుంటే చాలా మంచివాళ్ళు, మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ కూడా చాలా మంచిది, బాబా మామ అందరూ మంచివాళ్ళు. సో అలాగని అందరూ అలా ఉంటారు అంటలేదు, కానీ కంపల్సరీ ఫుడ్ అయితే పెడతారు ఫ్రెండ్స్. ఫుడ్కి బెడ్కి ఏ ఇబ్బంది పెట్టరు. ఇంట్లో చేసే వాళ్ళు అయితే అన్నీ ఉంటాయి. సరేనా ఫ్రెండ్స్? ఇంట్లో చేసే వాళ్ళు అయితే అందరూ, కొంతమంది ఎవరో ఒకరు ఇద్దరు అలా ఉన్నంత మాత్రాన అందరూ అలా ఉంటారని కాదు, అర్థమైందా? అందరూ బాగుంటారు ఫ్రెండ్స్, బాగానే చూస్తారు ఇంట్లో అయితే మాత్రం మామ బాబా అందరూ. అందుకే ఎవరైనా వచ్చే ముందు కూడా ఇంట్లో ఇల్లు ఎలాంటిది, ఏ పనులు ఉంటాయి ఏంటి అని తెలుసుకుని రండి, సరేనా? మీ దగ్గర ద్వారా వస్తే మాత్రం వాళ్ళని అడగండి, జీతాలు ఇస్తారా టైంకి, బాగుంటుందా, ఏం పనులు ఉంటాయి ఏంటని అడిగి రండి, సరేనా? లేకపోతే మీకు ఏదైనా ఏది ఒకవేళ డ్రైవింగ్ కానీ, లేకపోతే ఎలక్ట్రీషియన్ కానీ, లేకపోతే ప్లంబింగ్ కానీ, లేకపోతే ఏసీ మెకానికల్ కానీ, ఏదైనా కంప్యూటర్ ఆపరేటర్ కానీ ఏదైనా స్కిల్ డెవలప్ చేసుకుని రండి, సరేనా? సో ఏదైనా టెక్నికల్ వర్క్ పర్పస్ మీద అయితే మీకు బాగుంటుంది. కానీ ఏంటంటే ఇంట్లోకి వచ్చేవాళ్ళు ఏంటంటే కొంతమంది డ్రైవింగ్ వస్తారు, కొంతమంది హౌస్ బాయ్, కొంతమంది కుకింగ్ అలాగా వస్తారు ఫ్రెండ్స్. అలాగైనా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే హౌస్ బాయ్ అయితే అది ఎక్కడ, కొంతమంది ఏంటంటే ఇక్కడ షాలేలు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడ జాగూర్లు అంటారు, అంటే ఎడారుల దగ్గర ఉంటుంది. అక్కడ వారానికి ఒకసారి 2 సార్లు వెళ్తూ ఉంటారు. అక్కడ ఓన్లీ జస్ట్ సెక్యూరిటీ కింద ఉంటారు. సో దానికైనా కానీ వాళ్ళు అన్నీ ప్రొవైడ్ చేస్తారు, ఫుడ్ బెడ్ అన్నీ ఇస్తారు, మనకి కావాల్సినవి అన్నీ కూడా ఇస్తారు. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు ఫ్రెండ్స్ అలా కూడా.
సో అదే అంటున్నాను, మంచి వాళ్ళు ఎవరన్నా మనకు బాగా తెలిసిన వాళ్ళ ద్వారా అయితే కనుక ఈ పనులకి రావచ్చు. మనకు తెలియని వాళ్ళ ద్వారా అంటే ఏజెంట్ అయితే మనకు బాగా నమ్మకం ఉన్న అయితే మాత్రం పర్వాలేదు. తర్వాత డబ్బులు అయ్యి ఎక్కువ అని చెప్పేసి తీసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పని సరిగ్గా లేదు, పని బాగోలేదని చెప్పి కొంతమంది పట్టించుకోరు, సంబంధం లేనట్టు వదిలేస్తారు. తర్వాత చాలా ఇబ్బందులు పడి ఇక్కడ రావడానికి మళ్ళీ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది ఫ్రెండ్స్. దాని గురించి ఏంటంటే ఫస్ట్ వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే వీసా వస్తుంది ఫ్రెండ్స్. వీసా కూడా నేను మీకు చూపిస్తాను, స్క్రీన్ మీద వస్తుంది కదా, ఇలాగా ఉంటుంది వీసా. వీసా వచ్చిన తర్వాత వీసా ఇంటికి పంపించిన తర్వాత మెడికల్కి వెళ్తారు. మెడికల్ అయిన తర్వాత మనకి అగ్రిమెంట్ ఉందనుకో ఫ్రెండ్స్, అగ్రిమెంట్ ద్వారా అయితే మనకు కొంచెం డబ్బులు తక్కువ అవుతాయి. అగ్రిమెంట్ కూడా ECNR passport అంటారు కదా, అది 10th class pass అయ్యేది కనుక సర్టిఫికేట్, 10th class pass అయిన సర్టిఫికేట్తో మనం చేయించుకుంటే మనకి అగ్రిమెంట్ అవసరం లేదు ఫ్రెండ్స్. కొంతమంది 10th class మీద కాకుండా మామూలుగా చేయిస్తారు, బిలో 10th class అని. సో దాని గురించి అయితే మాత్రం దానికైతే కంపల్సరీ అగ్రిమెంట్ కావాలి. అగ్రిమెంట్ ఉంటే కొంచెం మనకి తక్కువ డబ్బులు అవుతాయి. అగ్రిమెంట్ లేకపోతే కొంచెం ఏజెంట్లు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. సో దాన్ని బట్టి మనం అగ్రిమెంట్ కూడా ఇక్కడ Kuwait వాళ్ళే ఇస్తారు ఫ్రెండ్స్, అది కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళే పంపిస్తారు. ఇక్కడైతే 60 దినాలు తీసుకుంటారు. అగ్రిమెంట్ లేకపోతే ఇంకో 15,000 20,000 ఎక్కువ తీసుకుని ఏజెంట్లు వాళ్ళు పంపిస్తారంటారు. సో ఏంటంటే పని ఏంటన్నది మనకి చూసుకుని దాన్ని బట్టి మనం వస్తే మంచిది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్గా కూడా మీరు చూశారు కదా. సో అలాగే ఎవరు ఇబ్బంది పడొద్దని నా ఇంటెన్షన్ ఇది, నేను అందుకే వీడియో పెడుతున్నాను. సో నేను నా ఇంటెన్షన్ అది ఫ్రెండ్స్, దాని గురించి నేను ఈరోజు వీడియో చేయాలని అనుకున్నాను. సో కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీ ఈ వీసా ప్రాసెస్ అయితే మాత్రం కంపల్సరీ మనకి మ్యాక్సిమం మనకి తెలిసిన వాళ్ళ ద్వారా వస్తే కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా ఏదైనా ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా సరే కొంతమంది పట్టించుకుంటారు. సో మనకి ముక్కు మొహం తెలియని వాళ్ళ ద్వారా వచ్చి మనం వస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడతాం ఫ్రెండ్స్ ఇక్కడ. సో దాని గురించి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ మనకు తెలిసిన వాళ్ళ ద్వారా రావాలి. సో దాంతోపాటు మనకి స్కిల్ డెవలప్ చేసుకుని వస్తే ఇంకా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ స్కిల్కున్న వాల్యూ దేనికి లేదు. ఎందుకంటే మనకి ఏదైనా స్కిల్ ఉంటేనే మనం ఇక్కడ మంచిగా మనం ఇక్కడ స్టేబుల్గా ఉండవచ్చు ఫ్రెండ్స్, సరేనా. మనకి ఏ స్కిల్ లేకపోతే కనుక ఇలాగ ఎడారుల దగ్గర లేకపోతే ఇలాగ సెక్యూరిటీగా ఉండడం అలాగా ఉండవలసి వస్తుంది ఫ్రెండ్స్. ఏదన్నా మెకానికల్ కానీ లేకపోతే ఏ ఏసీ. అలాగే బయట వీసా అంటే ఫ్రెండ్స్ అది సూనక్కమ్మ అంటారు దాన్ని. అంటే మనం లీగల్గా మనం చేసుకోవచ్చు. బయట మనం ఏదైనా కంపెనీ వర్క్ మీద వెళ్తే కనుక మనం లీగల్గా మనం బయట పని చేసుకోవడం ఉంటుంది. బయట పని అంటే మనం ఏదైతే పనికి వెళ్తున్నామో అది మాత్రమే మనకి ఫ్రీడమ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మనం బయట అక్కమ్మ గురించి మళ్ళీ వేరే దగ్గర చేస్తే మాత్రం అది మాత్రం ఇన్లీగల్గా ఉంటుంది. సో అలా కాకుండా మనం ఏదైతే కంపెనీ పని వెళ్తున్నామో ఆ కంపెనీ పని మీద మనం చేసుకోవడానికి వాళ్ళు సూనక్కమ్మ అనేది కొడతారనమాట. ఇప్పుడు కొంతమంది అలా కాకుండాను మనకి నార్మల్గా అక్కమ్మ కొట్టించుకుని, అంటే ఖాదీం అంటే మనం ఇంట్లో కొట్టించుకుని కొంతమంది బయట చేస్తారు. అలా కూడా చాలా రిస్క్ ఫ్రెండ్స్. అది ఇన్లీగల్గా ఎన్నికల పరిధిలోకి వస్తుంది. సో అలా కాకుండా మనం జెన్యున్గా మనం చేసుకోవాలనుకుంటే ఎక్కడైతే మనం అక్కమ్మ కొడుతున్నామో అక్కడే అన్నా చేసుకోవాలి. లేదంటే కనుక బయట సూన్ అక్కమ్మ అని అంటారు. సూన్ అక్కమ్మ కొట్టించుకుంటే మాత్రం మనం ఆ పని మీద మనం చేసుకోవాలి. సరేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం కంపల్సరీ రావాలనుకున్న వాళ్ళు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా సరే ఫ్రెండ్స్, ఇది మాత్రం మీరు గమనించండి. మనకు బాగా తెలిసిన వాళ్ళ ద్వారా రండి. సో మీరు వచ్చే ముందు కూడా ఏదైనా స్కిల్ డెవలప్ చేసుకుని వస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.